మన ఫ్రంట్ సైడ్ ఇలాగైనా బోట్లో పదహారు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే శ్రీ అక్కమహాదేవి కేవ్స్కి వెళ్ళొచ్చు. విన్నారా పేరు అక్కమహాదేవి గుహలు? పన్నెండవ శతాబ్దం అంటే సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం మల్లికార్జున స్వామి స్వరూపాన్ని చూసి చేసుకుంటే మల్లికార్జున స్వామిని పెళ్లి చేసుకోవాలని చెప్పి కర్ణాటక నుంచి వీరశైవ మతస్థురాలు ఒంటి మీద నూలు పోగు లేకుండా వచ్చిన స్వామి దర్శనానికి. కొన్ని అననీయ కారణాల వల్ల ఆవిడ బట్టలు వదిలేయటమైంది. ఆవిడ తల వెంట్రుకలే వస్త్రాలుగా ఏర్పడ్డాయి. ఆవిడ పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అనడం వల్ల అక్క మహాదేవిగా పిలువబడుతుంది. మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళారా? స్వామివారి కంటే ముందు మూడు నల్లరాతి విగ్రహాలు ఉంటాయి, అబ్జర్వ్ చేస్తారా? లెఫ్ట్ సైడ్లో ఒకటి, రైట్ సైడ్లో రెండు. గర్భగుడికి ముందు ఉంటాయి బ్లాక్ విగ్రహాలు మూడు. ఒకటి అక్క మహాదేవి అమ్మవారి విగ్రహం ఒకటి, రెండు హేమారెడ్డి మల్లమ్మ విగ్రహం ఒకటి, మూడు సిద్ధరామప్ప విగ్రహం ఒకటి. వీళ్ళ ముగ్గురు కర్ణాటక భక్తులే, మనలా మానవ జన్మత్వ మనుషులే. మానవ జన్మత్వ మనుషుల విగ్రహాలు తీసుకెళ్లి స్వామి కంటే ముందు పెట్టారంటే ఒకసారి ఆలోచించండి, వీళ్ళ ముగ్గురు ఎటువంటి సిద్ధిపరులు. ఈ ముగ్గురులో ఒక ఆవిడ అక్క మహాదేవి మాత. ఆ గుహలో కొంతకాలం తపస్సు చేసి కదిలి వనం అనే వనం ఉందండి దానికి ఆపోజిట్లో, అక్కడికి వెళ్ళి స్వామివారి లైక్యత అయింది. ఈ యమ తపస్సు వల్ల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిలో గుహలో ప్రత్యక్షమయ్యారని చరిత్ర ఒకటి ఉంది. దానికి నిదర్శనంగా సహసిద్ధంగా వెలిసిన శివలింగం ఉంటుంది గుహ లోపల. ఇప్పుడు శ్రీశైలం స్వామిని జ్యోతిర్లింగం అన్న స్వయంభులింగం ఉండదు. శ్రీశైలం స్వామికి అయితే మనం అభిషేకాలు చేస్తున్నాం. ఆ గుహలో ఉన్న స్వామికి ఎవరో అభిషేకాలు చేయరండి. సహసిద్ధంగా ఒక డ్రాప్ వాటర్ లింగం మీద పడతా ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజుల్లో స్వామికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందనే విషయం ఇప్పటికీ ఎవరికి అంతుపట్టని ప్రశ్నగానే ఉంది. ఒక మెరాకిల్, ఒక అద్భుతం. శివుడు అభిషేక ప్రియుడు అంటాడు గల నిదర్శనం స్వామి కనబడతాడు. ఆ స్వామి దర్శనానికి వెళ్ళాలనుకుంటే మా బోట్లు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల లోపే వెళ్తాయి. వెళ్ళి రావడానికి ఫోర్ అవర్స్ టైం పడుతుంది. ఒకరికి వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఇస్తుంటారు. మీరు అక్కడికి వెళ్ళాలనుకుంటే మార్నింగ్ ఆరు గంటలకి రోప్వే కౌంటర్లో మీ పేరు నమోదు చేయించుకోండి. పైన తొమ్మిది గంటలకి కింద టికెట్లు ఇస్తారు. మనకి బ్యాక్ సైడ్ బిల్డింగ్ ఒకటి కనపడుతుంది, అది రైట్ సైడ్ పవర్ హౌస్ అండి, కరెంట్ తయారవుతుంది. ఏమి లెఫ్ట్ ఒకటి ఉంది, ఇదే left side power house. Right side power house ఒకసారి జనరేట్ అయితే సెవెన్ హండ్రెడ్ సెవెంటీ మెగావాట్స్ తయారవుతుంది. ఏపీ స్టేట్లో ఉందండి ఇది. అదేమో నైన్ హండ్రెడ్ మెగావాట్స్ అండి, అదేమో తెలంగాణ స్టేట్లో ఉంది. ఇదే డ్యామ్. డ్యామ్ గురించి మనం బ్యాక్ సైడ్ ఉన్నాం. శ్రీశైలంలో ఉంది కాబట్టి శ్రీశైలం డ్యామ్, శ్రీశైలం ప్రాజెక్ట్ అని మనం పిలుస్తున్నాం. దీని ఒరిజినల్ పేరు వచ్చి నీలం సంజీవరెడ్డి సాగర్. ఆయన ఎవరంటే నైన్టీన్ సిక్స్టీ ఎనభై చీఫ్ మినిస్టర్గా ఉన్నారు, తర్వాత రాష్ట్రపతి కూడా అయ్యారు. ఈ డ్యామ్ కట్టడానికి అంత కష్టపడ్డారు, ప్రోత్సహించారు కాబట్టి ఆయన మరణానంతరం డ్యామ్ ఆయన పేరు పెట్టారు. ఈ డ్యామ్కి పన్నెండు గేట్లు. ఈ పన్నెండు గేట్లలో ఒక్కొక్క గేటు వెయిట్ వచ్చి రెండు వందల అరవై టన్నులు అండి. నది వచ్చి కృష్ణానది, ఫారెస్ట్ వచ్చి Nallamala forest. Present water level వచ్చి ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ ఫీట్ ఉందండి. డ్యామ్ స్టోరేజ్ లెవెల్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్. ఇదే గంగలో చంద్రగుప్తుడు అని ఒక రాజు తన కూతురి శాపవశాత్తు పచ్చబండ అయి ఉన్నాడు వాటర్.
దాని ప్రభావం చేత ఇక్కడ నీళ్లు పచ్చ కలర్లో కనపడుతుంటాయి. ఈ వాటర్ మీరు చేతిలో తీసుకున్న వాటర్ బాటిల్లో పడిన వైట్గానే ఉంటుంది. ఈ పాతాళ గంగలో ఉన్నంతసేపే నీటికి పచ్చదనం. ఇదే గంగలో ఉబ్బిలి బసవన్న అని చెప్పి ఒక నంది ఒకటి ఉంది శిలారూపంలో. ఒక నంది గుడి దగ్గర చూశారు కదా, మండపంలో ఉంటుంది పెద్ద నంది. ఆ నందిని శనగల బసవన్న అంటారు. సేమ్ అటువంటి నంది గంగలో ఉంది. ఎగ్జాక్ట్ మన బోటు కింద ఉంది నంది. డ్యామ్ కట్టక ముందు శ్రీశైలం వచ్చిన ప్రతి భక్తుడు ఈ నందిని దర్శనం చేసుకు వెళ్ళిన వాళ్ళే. ఈ డ్యామ్ కట్టాక బ్యాక్ వాటర్లో ఈ నంది మునిగిపోయింది. మీరు ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని శ్రీశైలం వస్తారు. వస్తారు, స్వామి దర్శనాలు, పాతాళగంగ స్నానం, బోటింగ్ చేసుకుని వెళ్ళిపోతుంటారు. మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టినా వెళ్ళే దారిలో సాక్షి గణపతి గుడి అని ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళి మీరు గోత్రనామాలు చెప్పుకుంటేనే మీరు శ్రీశైలం వచ్చినట్టు స్వామి కైలాసంలో తన తండ్రికి సాక్ష్యం చెప్తాడు. అందుచేత ఆయన సాక్షి గణపతి అని పిలుస్తారు. త్రేతాయుగంలో శ్రీరాముడే ఈ స్వామి దర్శనం చేసుకుని సాక్షి గణపతిని సందర్శించినట్టు శిలాశాసనాల మీద లిఖించి ఉందండి. శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలు. కొండపైన గోపురం కనపడుతుంది అక్కడ, అది ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉండదు. అక్కడికి వెళ్ళాలంటే అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. దాని నుంచి ఒక కిలోమీటర్ ముందుకు వెళ్తే హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు అని ఒక టెంపుల్ ఒకటి ఉంది. ఇప్పటికీ అమ్మవారి కన్నీటి దార వస్తుంది అక్కడ. ఆ కన్నీటి దారనే మనకు తీర్థంగా అందిస్తారు. నెక్స్ట్ చెక్ పోస్ట్ దాటాక సాక్షి గణపతి, పాలధార, పంచదార, అటికేశ్వరం, శిఖరేశ్వరం, నెక్స్ట్ డ్యామ్. లాంగ్ జర్నీలో అయితే ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది, భీముని కొలను ఒకటి ఉంది, భైరవ సెలవు ఒకటి ఉంది. మీరు ఎంతో దూరం నుంచి ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టి శ్రీశైలం వచ్చారు కదా, పాతాళగంగ స్నానం చేసిన ఈ నీళ్ళు తల మీద చల్లుకున్న పాపాలు పోతాయనే విషయం తెలుసు కదా. చాలా మంది నవ్వుతుంటారు ఈ మాట చెప్తే. ఇదైతే మేము కల్పించి కల్పితం కదండి, గ్రంథాల్లో రాసున్న విషయం ఇది. త్రేతాయుగంలో శ్రీరాముడే ఈ పాతాళగంగ స్నానం చేసి స్వామిని దర్శించినట్టు శాసనాల్లో ఉంది. యుగాలు తరాలు మారొచ్చేమో కానీ ఈ పాతాళగంగ ఉన్న పవిత్రత అలాగే ఉంటుంది. నీళ్ళైతే చల్లుకొని చల్లుకోండి సార్. ఇక్కడ విషయాలు దివ్వండి. అక్కడ జనాలు లేనప్పుడు మాత్రం ఈ బోర్డ్ ఆఫ్ ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం దొరుకుతుంది. నేను మా సర్వీస్ మనస్ఫూర్తిగా మీకు నచ్చితే, గవర్నమెంట్ కదని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగాలు కదండి, చిన్న ఉద్యోగాలు. మీరు ఎంతో దూరం నుంచి వచ్చారు కాబట్టి ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.